Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా అంబటాల సంగతులు కార్యక్రమంలో పానం పదిలం జాతీయ కుష్ఠవ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం గురించి జిల్లా కుష్ఠవ్యాధి నివారణ అధికారి, అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎం గజానన్తో ముచ్చట ముచ్చట పెడుతున్నారు పి కమలాకర్ రెడ్డి.
దేశమంతటా జాతీయ కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం డిసెంబర్ రెండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు జరుగుతూ ఉంది. ఈ ఉద్యమం గురించి, కుష్టు వ్యాధి గురించి మనకు వివరించడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు జిల్లా అదనపు వైద్యాధికారి, అలాగే జిల్లా కుష్టు వ్యాధి నివారణ అధికారి డాక్టర్ ఎం గజానన్ గారు. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అయితే ఈ జాతీయ కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం జరుగుతోంది కదా, పక్షోత్సవాలు. అసలు కుష్టు వ్యాధి అంటే ఏంటి? ఇది ఎవరికి వచ్చే అవకాశం ఉంది? ఇది నివారించదగ్గదేనా? వచ్చిన తర్వాత పూర్తిగా చికిత్స చేసి తగ్గించవచ్చేనా? ఈ కుష్టు వ్యాధి గురించి కొంత క్లుప్తంగా తెలియజేయండి.
ఈ ఎల్సిడిసి క్యాంపెయిన్ అని నడుస్తుంది, leprosy కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్. ఇది నేషనల్ వైడ్గా డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఇంక్లూడింగ్ సండేస్ ఫోర్ట్ నైట్ ఒక ఉద్యమంలాగా నడుస్తుంది, కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం. అయితే ఇక్కడ కుష్టు వ్యాధి అంటే మీరు అన్నట్టు కుష్టు వ్యాధి అని అంటే సాధారణ మిగతా జబ్బులు ఎలాగ ఉంటాయో ఇది ఒక సూక్ష్మక్రిమి వల్ల సోకే వ్యాధి. మనకు మిగతా ఈ జలుబు, దగ్గు, టైఫాయిడ్, మలేరియా ఎలా అయితే సూక్ష్మక్రిములతో వస్తుందో ఇది కూడా ఒక సూక్ష్మక్రిమి వల్ల వచ్చే వ్యాధి. మైకోబ్యాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి ఒక వ్యాధిగ్రస్తు నుంచి ఇంకొక అతనికి సోకుతుంది. దీని ఇంక్యుబేషన్ పీరియడ్ చాలా ప్రొలాంగ్ ఉంటుంది, అంటే స్లో గ్రోయింగ్ బ్యాక్టీరియా, దాదాపు ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ ఉంటుంది.
అంటే అంటే ఒక్క వ్యక్తికి ఈ వ్యాధి ఆ క్రిములు ఎంటర్ అయిన తర్వాత అది బయటపడడానికి, లక్షణాలు బయటపడడానికి చాలా కాలం తీసుకుంటుందంటారు.
చాలా కాలం పడుతుంది, ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ దాదాపు యావరేజ్గా.
ఓ
ఇది సివియర్ డిసీజ్ ఉన్న వాళ్ళ నుంచి ఏరోజాల్స్ రూపంలో, తుప్పర్ల రూపంలో బయటకు వచ్చినప్పుడు మిగతా హోస్ట్ వ్యక్తికి ఆ తుప్పర్లని ఇన్హలేషన్ చేసినప్పుడు, ముక్కు ద్వారా లోపలికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధి క్రిములు చర్మంలో స్థిరపడతాయి. అదేవిధంగా నర్వస్ టిష్యూ అక్కడ స్థిరపడి
అంటే శ్వాస ద్వారానే లోపలికి వెళ్ళి లోపల తమ సంతతి పెంచుకుంటాయా, లేకపోతే చర్మం ద్వారా కూడా వెళ్ళే అవకాశం ఉందా?
సూక్ష్మక్రిములు చర్మం టు చర్మము వెళ్ళే అవకాశం లేదు, శ్వాస ద్వారా వెళ్తాయి, అక్కడ మల్టిప్లికేషన్ జరిగేసి అవి స్థిరపడడం మాత్రం చర్మంలోను మరియు నర్వస్ టిష్యూలో స్థిరపడతాయి.
వెల్ లేదు. చర్మం.
చర్మంలో స్థిరపడినప్పుడు మనకు చర్మం లక్షణాలు అంటే పేలిపోయినట్టుగా మచ్చలు, స్పర్శ లేని మచ్చలు, గోధుమ రంగు మచ్చలు ఉంటాయి.
చర్మం కూడా షైనీగా పొడిబారినట్టుగా ఉంటుంది, ఆయిలీగా ఉంటుంది, అక్కడక్కడ నాడ్యూల్స్ లాగా వస్తాయి. ఎప్పుడైతే నర్వస్ టిష్యూ ఇన్వాల్వ్ అవుతుందో అప్పుడు మనము ఆ స్పర్శను కోల్పోతాం, లాస్ ఆఫ్ సెన్సేషన్స్. ఆ స్పర్శ కోల్పోయినప్పుడు ఏమవుతుందంటే చలి వేడి అనే తారతమ్యం తెలియదు మనకు. మనం వేడి నీళ్ళని కూడా ముట్టినప్పుడు కాలి అక్కడ అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ముద్దుబారుతూ ఉంటాయి, చీమలు వచ్చినట్టు అవుతూ ఉంటుంది. ఇవంతా నర్వస్ టిష్యూ ఇన్వాల్వ్ అయింది. అలాగే మోటార్ సిస్టమ్ ఇన్వాల్వ్ అయినప్పుడు మనము గ్రిప్స్ పట్టు కూడా కోల్పోతాము, వేళ్ళు వంకర్లు పోతాయి, అల్సర్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ చివరి దశలో డిఫార్మిటీస్ అంటారు, అంగవైకల్యంగా అవుతారు. దీంట్లో మనం ఇనీషియల్ స్టేజ్లో మనం అనుకున్నప్పుడు మూడు గ్రేడ్స్ ఉంటాయండి, Grade zero, grade one, grade two. మనం ఇనీషియల్లో గ్రేడ్ జీరో, గ్రేడ్ వన్ స్టేజ్లో గుర్తించి బహుళ ఔషధ చికిత్స తీసుకున్నట్టయితే మనము పూర్తిగా అంగవైకల్యం రాకుండా నివారించగలుగుతాం. గ్రేడ్ జీరో అంటే ఓన్లీ మచ్చలు, చర్మంపై మచ్చలు. గ్రేడ్ వన్ అంటేనేమో ఆ మచ్చలు స్పర్శ కోల్పోతాయి, loss of sensation. Grade two అంటే మేము ఇందాక చెప్పుకున్నట్టు ఆల్ డిఫార్మిటీస్, పుండ్లు కావడం కానీ, పని చేయకపోవడం అని, క్లా హ్యాండ్స్
పుండ్లు కావడం కానీ, వేళ్ళు సరిగ్గా పని చేయకపోవడము, అంటే ఒక వస్తువును పట్టుకున్నప్పుడు పట్టు దొరకకపోవడము.
దొరకకపోవడము, మీరు అన్నట్టు ఇవన్నీ కూడా గ్రేడ్ టూలో వస్తున్నాయి. మనం గ్రేడ్ టూ వెళ్ళే వరకు చూడడం కంటే ముందుగానే గ్రేడ్ జీరో, గ్రేడ్ వన్లనే మన ఆశా కార్యకర్తలు ఇప్పుడు ఈ ఉద్యమంలో ఎవరైతే వస్తారో ప్రజలందరూ ఎనీ సిమ్టమ్స్ మీకు అనిపిస్తే మా ఆశా కార్యకర్తలకు చూయిస్తే వాళ్ళు తగిన ట్రీట్మెంట్ని ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ కుష్టు వ్యాధి అనేది ఏ ఏ వయసుల వారికి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఈ కుష్టు వ్యాధి అనేది ఎనీ ఏజ్, ఎనీ సెక్స్ ఎవరికైనా రావచ్చు.
వయసుతో నిమిత్తం లేకుండా పురుషులు కానీ స్త్రీలు కానీ అందరికీ వచ్చే అవకాశం ఉంది.
వయసు నిమిత్తం లేదు, పురుషులు కానీ స్త్రీలు కానీ. అవును, అదేవిధంగా any sex, males or female, బీదవాళ్ళు ధనవంతులు తేడా లేదు, ఏజ్తో సంబంధం లేదు, ఎవరికైనా రావచ్చు.
అదే ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వ్యాధి. అంతేగాని మన జీవన అలవాట్ల వల్ల కానివ్వండి, మనకున్న దురలవాట్ల వల్ల కానివ్వండి వచ్చే అవకాశం లేదు కదా.
ఎట్టి పరిస్థితుల్లో
ఇప్పుడు క్యాన్సర్ లాగా కానివ్వండి, ఇంకా అట్లాంటి ఇది కాకుండా ఒక వ్యక్తికి ఉంటే ఆయనతో సన్నిహితంగా మెలిగే వ్యక్తికి వచ్చే అవకాశం ఉంది.
సం అలా అని అనలేము. ఎప్పుడైతే సివియర్ డిసీజ్ ఉన్నోళ్ళ దగ్గర చాలా కాలం పాటు ఉంటే అప్పుడు ఛాన్సెస్ ఉంటాయి తప్ప సింపుల్ మచ్చల స్టేజ్లో ఉన్నప్పుడు కలిసి ఉండొచ్చు, కలిసి లేకపోవచ్చు.
అవును. ఇప్పుడు మీరు అన్నారు grade grade zero, grade one, grade two అన్నారు. ఏ గ్రేడ్లో ఇది ఇతరులకు వ్యాపించే అవకాశం ఉందంటారు?
కరెక్ట్ అండి. గ్రేడ్ టూ అని అనుకున్నాం కదా, ఆ గ్రేడ్ టూ స్టేజ్లో ఎక్కువ కాలం ఆయనతో ఉన్నట్లయితే అప్పుడు సంక్రమించే శాతం కొద్ది ఎక్కువ ఉండొచ్చు.
అంటే చేతి వేళ్ళకు, కాలి వేళ్ళకు పుండ్లు అయిన తర్వాత అప్పుడు అది
అంటే వాళ్ళకు బ్యాక్టీరియా లోడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఆ దశలో ఉన్నట్టయితే ఆ బ్యాక్టీరియా లోడు చాలా ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు దగ్గినా కానీ తుమ్మినా కానీ ఆ సూక్ష్మక్రిములు గాలిలో వ్యాపించి అక్కడి నుంచి మిగతా వ్యక్తులకు చాలా కాలం నివసించిన వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం ఏదైతే జరుగుతుందో అది దేశమంతా ఒకే సమయంలో జరుగుతుందా ఇప్పుడు?
ఒకే సమయంలో డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ పదిహేను వరకు ఫోర్టీన్ డేస్.
అసలు ఈ జాతీయ కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం ఎల్సిడిసి అని అంటున్నారు కదా, కొంచెం వివరంగా చెప్పండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇది ఎలా చేస్తారు?
ఎల్సిడిసి అంటే leprosy కేసు డిటెక్షన్ క్యాంపెయిన్, అంటే కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం. ఈ క్యాంపెయిన్ మోడ్ లాగా దాదాపు ఒక ఫోర్ట్ నైట్ అంటే డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు పద్నాలుగు రోజుల పాటు ప్రతి వ్యక్తిని ఫిజికల్గా ఎగ్జామ్ చేయడం. ఎగ్జామ్ చేసినట్లయితే మనకు ఎనీ హిడెన్ కేసెస్ వాటిని డిటెక్ట్ చేయడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాగి ఉన్న leprosy కేసెస్, అదేవిధంగా సివియారిటీ, ఎంత సివియారిటీ ఉన్నాయో ఆ డిసీజ్ ట్రాన్స్మిషన్ కాకుండా చూడడం ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
వ్యాధి తీవ్రత ఎంత ఉంది అంటే ఇతరులకు వ్యాపించే తీవ్ర స్థాయిలో ఉందా అనేది గుర్తించి, లేదా ప్రాథమిక స్థాయిలో ఉన్నా కూడా గుర్తించి దానికి చికిత్స అందించడం లక్ష్యం అంటారు ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం.
ఎస్, అంతే అంతే. ఈ ఉద్యమంలో మా హెల్త్ టీం అంటే మేము మన Adilabad జిల్లాలో దాదాపు ఒక వెయ్యి సర్చ్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్చ్ టీమ్స్ ఒక్కొక్క టీంలో ఒక ఆశా కార్యకర్త, ఒక మేల్ వాలంటరీ ఉంటుంటారు. మన Adilabad జిల్లాలో దాదాపు ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై రెండు మంది పాపులేషన్ ఉంటే ఒక లక్ష అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది హౌజెస్ ఉన్నాయి. ఈచ్ సర్చ్ టీమ్ ఒక twenty houses per day rural areas అయితే, అర్బన్ ఏరియాస్ అయితే twenty five houses per day. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని రెండు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరిని ఫిజికల్గా ఎగ్జామ్ చేయాలి. అంటే ఎవరెవరికి ఎక్కడ మచ్చలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని మచ్చలు ఉన్నాయి, వాళ్ళకు ఏమన్నా మొద్దుబారడం ఉందా, స్పర్శ కోల్పోవడం ఏమన్నా ఉందా, ఏమన్నా అల్సర్స్ ఉన్నాయా, డిఫార్మిటీస్ ఉన్నాయా, ప్రతి ఒక్క వ్యక్తిని అడిగి వివరాలు నమోదు చేయాలి. కాకపోతే ఇక్కడ ఫిజికల్ ఎగ్జామినేషన్ కూడా ప్రైవసీని పాటిస్తూ చేయాలి. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు భయపడతా ఉంటారు, ఎక్కడో మచ్చలుంటే మనం చూపిస్తే ఏమవుతుంది. ఆశా కార్యకర్తలు ఫిమేల్కి ఫిమేలే అక్కడ వెళ్తే వాళ్ళు ప్రైవసీ పాటిస్తూ తన దగ్గర ఎనీ సిమ్టమ్స్, ఎనీ మచ్చలు కానీ ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఉంటే వాళ్ళు నమోదు చేసుకొని వాటి వివరాలను సంబంధిత వైద్యాధికారికి తెలియజేయడం జరుగుతుంది.
ఓ
వాళ్ళు కూడా వైద్యాధికారి పరీక్షించిన పిమ్మట అది leprosy అయిన తేలితే మాత్రమే ఈ ఎండిటీ డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు వైద్య సిబ్బంది వెళ్ళి పరీక్ష చేస్తారంటున్నారు కదా, ఈ పరీక్షలకు ఎలాంటి పరికరాలు కానీ సూదులు కానీ ఈ రక్త పరీక్షలు కానీ ఏముండవు కదా?
అలాంటి ఏమీ లేవండి, జస్ట్ ఫిజికల్గా ఎగ్జామ్ చేస్తారు.
వీళ్ళు కంటితో చూడడము లేదా స్పర్శ ఉందా లేదా తెలుసుకోవడము.
ఏ మచ్చలు స్పర్శనే ఉందా లేదా అని దూదితో చూస్తారు అంతే.
మీరు చెప్పిన దాన్ని బట్టి మహిళలకు మహిళా కార్యకర్తలు, పురుషులకు పురుషులే పరీక్ష చేస్తారు కాబట్టి ఎవరు సంకోచించకుండా అందరూ పరీక్షలు చేసుకోవాలి అని అంటారు.
అంతే అండి. అందరూ మా వైద్య సిబ్బంది ఎవరైతే మీ ఇంట్లోకి వస్తారో వాళ్ళందరికీ పూర్తి సహకారం అందించి మీ దగ్గర ఎటువంటి ఏమన్నా సిమ్టమ్స్ ఉన్నా కానీ ఏదున్నా కానీ వాళ్ళకి చెప్తే దానికి తదనుగుణంగా ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కుష్టు వ్యాధి కానట్లయితే మిగతా ఏదన్నా ఇది ఉన్నా కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా వైద్యాధికారి ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఒకవేళ వాళ్ళు పరీక్ష కోసం వచ్చి పరీక్ష చేసినప్పుడు ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తే గనక ఆ వ్యక్తి భయపడే అవసరం ఉందంటారా? ఇది సురక్షితంగా బయటపడవచ్చా దీని నుంచి మందులు వాడి?
మంచి క్వశ్చన్ అండి. ఎటువంటి భయం లేకుండా ఇనీషియల్ స్టేజెస్ అంటే గ్రేడ్ జీరో స్టేజ్లనే మనం ఒకవేళ గుర్తించి దానికి ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే వంద శాతం క్యూర్ ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు మల్టీ డ్రగ్ థెరపీ అనేది ఉంది, బహుళ ఔషధ చికిత్స.
హుహు. హ్మ్. హుహు.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి, pauci bacillary leprosy, multi bacillary leprosy. Pauci bacillary leprosy అంటే తక్కువ మచ్చలు, ఒక నాలుగు ఐదు లోపు మచ్చలు ఉండి నర్వ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా స్మియర్లో నెగటివ్ ఉంటే పాసి బ్యాసిలరీ.
హ్మ్. హ్మ్.
చాలా ఎక్కువ మచ్చలు ఉండి నర్వ్ ఇన్వాల్వ్మెంట్, సెన్సేషన్ లాస్ ఇవన్నీ ఉంటే మల్టీ బ్యాసిలరీ. పాసి బ్యాసిలరీ వాళ్ళకు సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది, మల్టీ బ్యాసిలరీ వరకు ట్వెల్వ్ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ట్వెల్వ్ మంత్స్ ట్రీట్మెంట్ తర్వాత కంప్లీట్గా క్యూర్ అయిపోతారు.
హుహు. ఆహ్, దీనికి ఖర్చేమన్నా అవుతుందంటారా?
ట్రీట్మెంట్కి ఎటువంటి ఖర్చు కాదండి, పూర్తిగా ఉచితం. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మరియు వైద్య కళాశాలల్లో వీటికి ఎండిటి ట్రీట్మెంట్ పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఈ ఎల్సిడిసి కానివ్వండి లేదా జాతీయ కుష్టు వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం ఏదైతే ఉందో దీని గురించి చాలా వివరంగా శ్రోతలకు తెలియజేశారు. అలాగే ప్రజలంతా వైద్య సిబ్బందికి సహకరిస్తారని ఆశిద్దాం. డాక్టర్ గారు చాలా ధన్యవాదాలు. నమస్కారం అండి.
ధన్యవాదాలండి.
పానం పదిలం ఆరోగ్య శీర్షికన జాతీయ కుష్ఠవ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం గురించి జిల్లా కుష్ఠవ్యాధి నివారణ అధికారి, అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎం గజానన్ తో ముచ్చట విన్నారు. ముచ్చట పెట్టారు పి కమలాకర్ రెడ్డి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.